అనతి కాలంలోనే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో దేశంలోనే ప్రథమ స్థానాన్ని పొందుతున్న తెలంగాణ మరింత ప్రగతిని సాధించి భారతావనిలో మన పేరు మారు మోగాలంటే.
మా మిట్టపల్లి సురేంద్ర గారు కూడా వచ్చిండ్రు, అద్భుతమైన గాయకుడు. మనందరినీ భూపాలపల్లి పోతుంటే అన్న రమ్మంటే వచ్చి ఉన్నాడు. వారిని కూడా వేదిక మీదకి అడ్వైజర్గా ఉన్న తాటి కుమార్ గారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నా. వారి గెలుపు కోసం వారు కూడా వచ్చినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇంతకుముందు వచ్చినప్పుడు అన్ని విషయాలు మాట్లాడినాం. కిరణ్ కానీ, అస్లాం కానీ, సాజిద్ కానీ, లేక మోయిన్, మొత్తం కూడా గందరగోళం అయిపోయింది. అయినా సహజ న్యాయ సూత్రాలు లేక ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు కోరుకున్న విధంగా వారు యాభై శాతం కోరుకుంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ జనగామలో ముప్పై కౌన్సిలర్లు ఉంటే తొంభై శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇవాళ ఇచ్చినాం. ఐదు ఎస్సీలకు రిజర్వ్ అయితే ఏడు ఇచ్చినాం. అదేవిధంగా బీసీలకు తొమ్మిది రిజర్వ్ అయితే పంతొమ్మిది ఇచ్చినాం. ఓవరాల్గా ఇరవై ఏడు సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి ఇచ్చిన ఒకే ఒక్క ప్రాంతం జనగామ ప్రాంతం, అది బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. సాజిద్ గారు ఎక్కడున్నా పైకి రావాలి, పూస వెంకట్ కూడా పైకి రావాలని. ఇప్పుడు నాకు ఈ వార్డులో చాలా మంది ఆప్తులు ఉన్నారు, అందరూ ప్రాణవాసం చుట్టాలన్నారు, ఎవరిని కూడా పక్కన పెట్టట్లేరు. కాబట్టి చాలా ప్రేమ ఇరవై తొమ్మిదవ వార్డు మీద ఉన్నది. ఆ ఇరవై తొమ్మిదవ వార్డు నాయకులు కూడా ఎక్కువ ఉన్నారు. వాళ్ళు నేను ఈసారి అవకాశం ఇవ్వవచ్చు, కానీ మా ధర్మపురి సీనన్నకు ఖచ్చితంగా మున్సిపల్ కోఆప్షన్ చేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. పార్టీలో కూడా మా సాజిద్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా గౌరవనీయమైన స్థానం ఇస్తామని చెప్పి కూడా నేను అందరూ కూడా మాటిస్తున్నా. మిగతా నాయకులు కొన్ని నేను చెప్పకపోవచ్చు, ఎవరెవరికి ఏ స్థానం ఇవ్వాలో వారితో మాట్లాడే ఆ గౌరవ స్థానం ఇరవై తొమ్మిదో వార్డు నుంచి అందరూ కూడా ఇస్తానని తెలియజేస్తూ, మా అన్న ధర్మపురి సీనన్న చాలా ఓపికస్తుడు, దైవం అంటే ధర్మం అంటే పడి సచ్చేటోడు, రోజు కూడా పూజ, అసలు ఆ బొట్టే ఎవరు పెట్టరు ఇట్లాంటి బొట్టు తెలుగు ప్రజల్లో. అన్న బొట్టు చూసిండు కదా, రోజు ఇరవై ఇరవై నిమిషాలు బొట్టు పెట్టడానికే తీసుకుంటే టైం అన్న. అంటే అంత చక్కగా ధర్మం మీద దైవం మీద ఉన్న భక్తుండి వారం వారం గుట్టకు పోతాడు, ఏదున్నా కూడా నిష్టగా అన్నీ చేస్తాడు. అందుకే మా ధర్మపురి సీనన్న ఆశీస్సులు తమ్ముడు దయాకర్ మీద ఉండాలని చెప్పేసి కూడా నేను మనసారా కోరుకుంటూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చేస్తుంది సార్. అందులో భాగంగా ఏ అవకాశం వచ్చినా గుండ్లగడ్డకు ఇరవై తొమ్మిది వార్డుకు ప్రాతినిధ్యం ఇవ్వాలని కోరుకుంటూ, ఏం అనవసరం ఉంటే ఈ వార్డును దత్తత తీసుకోవాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన శాసనసభ్యుల గారికి అమూల్యమైన ఓటు కారు గుర్తుకేసి అఖండమైన జనగామలో అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
జనగామ నియోజకవర్గ శాసనసభ్యులు, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసే కుటుంబ సభ్యులందరికీ కూడా తండ్రి లాంటి వాడు, ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ఇరవై తొమ్మిదవ వార్డు ప్రజల స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, నేను దరిదాపుగా ఏ రాజకీయ పార్టీతో నాకు అంతంత మాత్రంగానే సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే నేను మేము పాలసీ మ్యాటర్గా మేము పార్టీ పార్టీలకు మద్దతు ఇస్తుంటాం. శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చాం. తర్వాత జనగామ నియోజకవర్గ రాజకీయాలను చూసిన తర్వాత నా బిడ్డ మౌనిక గారు ఇక్కడ ఇరవై తొమ్మిదో వార్డు నుండి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని నా ఇంటికి వచ్చి ఇద్దరు భార్యాభర్తలు. నేను తండ్రి లాంటి టీఆర్ఎస్ కుటుంబ సభ్యులుగా తండ్రి లాంటి ఉన్న పల్లా రాజేశ్వర్ రెడ్డి గారిని ఈ మౌనిక నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నాను, ఈ కుటుంబాన్ని నీ చేతిలో పెడుతున్నాను, ఖచ్చితంగా వీరిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత వీరి కుటుంబం ద్వారా మా ఇరవై తొమ్మిదో వార్డు అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీదే. ముఖ్యంగా నేను జనగామ నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ పర్యటిస్తున్న సందర్భంలో మనందరికీ ఒక రేషన్ కార్డు ఉంటుంది. ఆ రేషన్ కార్డులో తండ్రి పేరు, తల్లి పేరు, కుటుంబ సభ్యులు ఉంటారు. ఈ నియోజకవర్గంలో ఒక రేషన్ కార్డు ఉంది పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి. ఆ రేషన్ కార్డులో తండ్రి పేరు పల్లా రాజేశ్వర్ రెడ్డి అయితే కుటుంబ సభ్యులందరూ కూడా ఈ జనగామ నియోజకవర్గ ప్రజలు. ఈ జనగామ నియోజకవర్గ ప్రజలకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది. మీరు దొంగోట్లతో గెలిచారా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలేస్తే గెలిచారా, దొంగ ఓట్లను నిర్ధారించాల్సిన ఎలక్షన్ కమిషన్ కానీ కోర్టులు కానీ ప్రభుత్వాలు కానీ అవి నిర్ణయించే సమయంలో నిర్ణయిస్తాయి. కానీ అపనిందలు అపవాదులను పక్కన పెట్టి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రజల అండదండలతో మీరు పనిచేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక ఇక్కడ ఒక అపవాదం ఉంది మా దయాకర్ మీద. దయాకర్ ఎక్కడో ఇల్లు కట్టుకున్నాడు, దయాకర్ ఎక్కడో ఉన్నాడు. దయాకర్ ఎప్పుడు కూడా మన వార్డు నుంచి ఒక్క రూపాయి ఒక వ్యక్తి దగ్గర ఐదు సంవత్సరాల్లో తీసుకున్న చరిత్ర ఉందా అని నేను అడుగుతున్నాను. మిత్రులారా, ఎక్కడ ఉన్నాడు ఏమున్నాడు కాదు, మన వార్డు అభివృద్ధి కోసం పనిచేస్తున్నాడా, మన కోసం పనిచేస్తున్నాడా, లేకుంటే మన నాయకుని పేరు చెప్పాడు ఐదు రూపాయలు తెచ్చుకున్నాడా అనేది చర్చ. ఈ రోజు నేను చెప్తున్నాను, మా నాన్నగారు చదువు రాకున్నా ఈ ప్రాంతం నుంచే రెండు సార్లు మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికాడు. నేను ఈ అరుగుల మీద ఆడుకున్న పిల్లగాన్ని ఈ ఈ ఈ వార్డులో ప్రతి ఒక్కరు నన్ను గుర్తుపడతారు. దయాకర్ కాకుండా నేనున్నా, నేను కాకుండా ధర్మపురి శ్రీను ఉన్నాడు, ధర్మపురి శ్రీను కాకపోతే పూస వెంకట ఉన్నాడు, తన్వీర్ ఉన్నాడు, మన సాజిద్ ఉన్నాడు, మన తుంగ సతీష్ ఉన్నాడు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి గారే. నాకు మీ పార్టీలో ఒకటి నచ్చుతుంది, పల్లా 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 జిందాబాద్, పల్లా మా నాన్న అంటే మీరు ఎంత అడిక్ట్ అయిపోయారంటే మీ టీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ మీ నాయకునితో అడిక్ట్ అయిపోయారు. అది నాయకత్వం అంటే. మిత్రులారా, ఈ ఈ ఇది ఈ ప్రజలే చూస్తలేరు. నేను మాట్లాడే ప్రతి మాట ఈ నియోజకవర్గ ప్రజలు వింటారు. మీకు తెలుసో తెలియదో, పల్లా గారికి కొన్ని నెలల క్రితం ఒక యాక్సిడెంట్ జరిగింది, నడుముకు చాలా గాయమైంది. అది యశోద హాస్పిటల్లో నెల రెండు నెలల క్రితం ఆ ట్రీట్మెంట్ రాకపోతే అమెరికాకు వెళ్లాల్సిన అవసరం ఉండేది. కానీ భగవంతుడు ఆశీర్వదించి నువ్వు జనగామ ప్రజలకు ఆశ వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకోవాల్సిన బాధ్యత నీపైంది కాబట్టి నిన్ను రక్షిస్తున్నానని యశోద హాస్పిటల్లో ఎక్విప్మెంట్ని పెట్టాడు. దాని ద్వారా ట్రీట్మెంట్ చేసుకొని ఒక రెండు మూడు నెలలు బెడ్ పైన ఉండి ఈరోజు మనకు వచ్చాడు. నాయకుడు అంటే పార్టీలను చూపెట్టి ప్రభుత్వాలను చూపెట్టి పనిచేసేవాడు నాయకుడు కాదు. నాకు ఓటేసిన ప్రజలకు, నా వైపు ఉన్న కార్యకర్తల కోసం పనిచేసేవాడే నాయకుడు. ఇలా ముస్తాల మౌనిక ఎవరు ఈ రోజు ఆమెను కల్పించుకోవడం కోవడం రెండు సార్లు మన వార్డుకు వచ్చాడంటే కార్యకర్తలకు ఆయన ఇస్తున్న ప్రాధాన్యతను గుర్తించాలని ఈ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రుల, ఖచ్చితంగా ఖచ్చితంగా మౌనిక గారు గెలుస్తున్నారు. చిన్న చిన్న అపవాదులు అపశృతులున్నా దాన్ని తుడిపేద్దాం. మనం గతంలో అనేక మందికి ఓటేసాం. ఓటేసే వరకు అన్న అన్నారు, తమ్ముడు అన్నారు. ఓటేసిన తర్వాత కైనకి బండి మీద పోకుండా మన ముఖాలు కూడా చూడలేదు. ఇలా బంగారం ధర పెరిగింది, రింగు వచ్చింది, ధర పెరిగింది. కాబట్టి మిత్రులారా, రింగు పనిచేయది, బ్యాటు పనిచేయది, ఏది పనిచేయది. బీజేపీకి దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు కాంగ్రెస్ టికెట్లు ఇచ్చే సంస్కృతిని ఇలా జనగామలు తీసుకొచ్చారు. కాబట్టి మౌనిక గారిని నిక్కచ్చిగా మనం అందరం కలిసి ముందుండి గెలిపించి పల్లా గారి చేతిలో పెడదామని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాకున్నది. అయినా బాధ్యతగా నేను అందరిని కూడా ఓటు అడగాల్సిన అవసరం ఉన్నది. నేను మాట్లాడు ఏమన్నా మాట్లాడుతున్నా సాజిద్ భాయ్? నా ఇరవై తొమ్మిదవ వార్డులో ఇలా ఎవరు పోటీ చేసినా మా సీనన్నకు అవకాశం వచ్చినా మాట్లాడొచ్చా? ఇల్లు కూడా తిరిగినా ఈ పట్టణంలో నేను అత్యంత ఎక్కువగా ఇల్లు తిరిగింది ఇరవై తొమ్మిదవ వార్డులోనే. కాబట్టి ఇరవై తొమ్మిదవ వార్డులో ఉన్న సమస్యలన్నీ నాకు తెలుసు. ఇల్లు లేకపోవడం కావచ్చు, మరికొంతమందికి డబుల్ బెడ్రూమ్ రావాల్సిన అవసరం, కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు రావాల్సిన అవసరం. డబుల్ బెడ్రూమ్ అప్లై చేసిన వాళ్ళకు వాళ్ళకు వస్తాయి, అప్లై చేయని వాళ్ళకు ఇంటి జాగా ఉంటే మిగతా వచ్చే అవసరం ఉంటుంది ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ నాయకుడు మీటింగ్ పెట్టుకొని పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్ని అన్ని తీసుకొచ్చి ఇస్తాడు, అందరూ ఆయనే తీసుకొచ్చి ఇస్తాను అనుకుంటారు, కాబట్టి దయచేసి ఆయనకి ఇయ్యకండి అంటున్నారు. మరి ప్రజలు ఎన్నుకున్నది నన్ను కదా, కాంగ్రెస్ నాయకుడిని ఇక్కడ ఎన్నుకోలేదు కదా. ఆయన చెల్లని రూపాయి అని చెప్పేసి చెప్పాను, ఆయనకేమి ఇయ్యట్లేదని చెప్పి నేను ఇస్తే కూడా వాళ్ళకి కడుపుమంట. ఒకవేళ వాళ్ళు ఎక్కువ తీసుకొస్తే మూడు వేల ఐదు వందలు కాదు ఇంకో వెయ్యి వచ్చి తీసుకొచ్చి ఇవ్వండి. జనగామకు జనగామ పేదలకు ఉపయోగపడతాయి కదా, అవి ఇవ్వకుండా ఇక్కడ అడ్డుపడాలని చెప్పేసి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఈ వార్డులో దయాకర్ తను కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత ఒక మాట చెప్పిండు, ఏదైతే శ్మశాన వాటిక ఉందో అదే బంద్ చేపిస్తా అని చెప్పి చెప్పిండు. శ్మశాన వాటికని బంద్ చేపించిండు. ఆ శ్మశాన వాటికని ఈసారి మీకు మాట ఇస్తున్నా, దాన్ని అందమైన పార్కుగా తయారు చేసి అత్యంత తొందరలో ఇక్కడ వాళ్ళందరూ గిఫ్ట్గా ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నా.
బ్రహ్మాండంగా దాన్ని తయారు చేసి అది అటువైపున్న పదిహేడో వార్డుకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, మన వైపు ఇరవై తొమ్మిదో వార్డు కూడా ఉన్నారు. కాబట్టి దాన్ని మంచిగా బ్రహ్మాండంగా చేసి అందులో ఏమీ లేదు, ఓన్లీ రెండు చప్టాలు ఉన్నాయి. దాన్ని తీసేసినట్లయితే చెట్లు ఉన్నాయి కాబట్టి శుభ్రం చేసుకుంటే బ్రహ్మాండమైన పార్క్ తయారవుతుంది, పిల్లలకు ఆడుకోవడానికి అవుతుంది. కమేలా సంబంధించింది కూడా దాన్ని పునర్నిర్మాణం చేయడమో దాన్ని వేరే ఉపయోగానికి చేసేటట్టు చేస్తాను. ఇక్కడ ఉండే ఇండ్లు కానీ లేకపోతే వాళ్ళ యొక్క కష్టాలు కానీ తప్పనిసరిగా చూసుకుంటాను. ఒక మాట నేను ఇస్తున్నా, దయాకర్ నాకు ఎలక్షన్ల కంటే మూడు సంవత్ మూడు నెలల ముందు వస్తే మొదటి రోజు నాకు కనెక్ట్ అయితే ఈనాటి వరకు కూడా ఈ రెండు సంవత్సరాలు ఆరు నెలల్లో నేను దయాకర్ లేకుండా ఒక్కరోజు కూడా జనగాంలో లేను. ఆ కుటుంబం నా కుటుంబంతో పాటు నా కుటుంబ సభ్యులుగా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఎక్కడో దగ్గర అవకాశం ఇద్దాం అనుకుంటే రానప్పుడే ఇక్కడికి వచ్చి ఇక్కడే మళ్ళీ తీసుకున్నాడు. కాబట్టి ఇరవై రెండు ఇరవై తొమ్మిదో వార్డులో ఉండే సమస్యలు ఏది ఉన్నట్లయితే అది నేను కౌన్సిలర్గా ఉన్నాను అనే బాధ్యత తీసుకొని ఏ సమస్య అయినా నేను చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నా. ఒకవేళ కొన్ని ప్రభుత్వంతో చేయలేని ఉంటాయి, ప్రభుత్వం రావు, కానీ నా పైసలు పెట్టి నేను చేస్తానని చెప్పి కూడా మీకు నేను మాటిస్తున్నా. అది రెండు లక్షలు అవుతుందా, మూడు లక్షలు అవుతుందా, ఐదు లక్షలు అవుతుందా, పది లక్షలు అవుతుందా అని కాదు. ఒక మాట ఇస్తే ఇలా హాస్పిటల్లో నెలకు కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. నేను వెనక్కి పోలే. ప్రతి నెల నాలుగు వందల ఐదు వందల మంది ఇక్కడ జనగామ వాసులు కులం పేరు చెప్పకుండా, మతం పేరు చెప్పకుండా, పార్టీ పేరు చెప్పకుండా ఇవాళ హాస్పిటల్కి పోతారు. నాకెవరు చెప్పారు, ఒక రేషన్ కార్డు ఆధార్ కార్డు తీసుకొని పోతారు. కాబట్టి ఎటువంటి సేవనైతే వాళ్ళకి అందిస్తానని చెప్పిందో ఈ ముప్పై వార్డులలో ఇరవై తొమ్మిదో వార్డుకి ఏ సమస్య వచ్చినా దయాకర్ ఒకడే కౌన్సిలర్ కాదు, మా సీనన్న కౌన్సిలరే, మా సాజిద్ కౌన్సిలరే, నేను కూడా కౌన్సిలర్గానే భావించండి. ఖచ్చితంగా నాకు చిన్న మెసేజ్ పెట్టినా సమస్య అయినా సొంత డబ్బులతో కూడా ఇక్కడ ఉన్న చేస్తానని చెప్పేసి మీ అందరు కూడా నేను మాటిస్తున్నా. కాబట్టి దయచేసి చెల్లెలు మౌనిక దయాకర్, రాజకీయం అంటే సంపాదించుకోవడం కాదు, రాజకీయం అంటే సేవ అని చిన్న వయసులోనే ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ పోటీ చేస్తున్న వాళ్ళు చాలామందికి డబ్బులు లేవు, చాలామంది దగ్గర సేవాభావం ఉన్నది. అయినా కూడా నేను చాలామంది ఉద్యమంలో పనిచేసిందని చెప్పేసి సీట్లు ఇచ్చుకున్నాం. మా సీనియర్ని కూడా దగ్గరుండి చూసిండు, ఒక సర్వే చేసుకున్నాం. చాలామందికి అక్కడ సేవాభావం ఉన్నట్లయితే మా ఒక మామిడాల రాజు రజకుడు పైసలు లేవు. మా పానుగంటి సువార్త ఒక ఎంటెక్ చదివి అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉండే జాబ్ వచ్చేది, ఇక్కడ డబ్బులు లేవు. అదేవిధంగా జరిపోతుల కుమార్ డబ్బులు లేవు. మరి రాజు అని చెప్పి ఇరవై వార్డులో అట్లా అనేక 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 మందికి పైసలు లేకున్నా నేనున్నా అని చెప్పేసి పార్టీ అండగా ఉన్నదని చెప్పేసి వాళ్ళందరినీ నిలబెట్టుకున్నాం. నువ్వు సేవ చేయడానికి పైసలు అడ్డు కాదని చెప్పేసి తీసుకొని వచ్చుకొని పెట్టుకున్నాం. కాబట్టి ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి బీఫామ్ల పేరు మీదనో చైర్మన్లు చేస్తామని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీ కోట్ల రూపాయలు వసూలు చేస్తూ ఉంది. కోట్ల రూపాయలు ఇచ్చినోడు రేపు మోట్ మళ్ళా కోట్ల రూపాయలు సంపాదించాలని చూస్తాడు కదా, ఊరికే పెడతాడా? ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు ఇవాళ ఇచ్చి చైర్మన్ చేయాలని చెప్పేసి అనుకొని మా ఇరవై రెండో వార్డులో నేనుంటున్న వార్డులోనే మా కౌన్సిలర్ని ఎత్తుకొని పోయినరు. నేను ఇప్పటికీ కిడ్నాప్ చేస్తే లెటర్ పెట్టినా ఇప్పటిదాకా దానికి ఏమి సమాచారం లేదు. ఆ కుటుంబం మొత్తం పోయినరు. మాకు బీఫామ్ ఇద్దామంటే మా వాళ్ళు లేరు, విత్డ్రా చేసుకుని వెళ్ళిపోయారు. దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతున్నారు కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కూడా ఇక్కడికి ఆ పిల్ల గుండా ఇక్కడికి వచ్చి ఏదో మాట్లాడుతుండట, బాగా తాగుబోతుండే కొంతమందిని వెంటేసుకొని నిన్న గిరిజన బిడ్డ డిసిసి చైర్పర్సన్ అయితే వారికి వ్యతిరేకంగా ఇవాళ ఏదైతే దళిత వాడలో ఆ ఆ మేడంకి వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చి ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసిండ్రు. మేము తొంభై శాతం బడుగు బలహీన వర్గాల సీట్లు ఇస్తే ఉన్న ఒక్క డిసిసి ప్రెసిడెంట్ అవమానపరిచి దించాలని చూసింది ఇవాళ ఉన్న ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. కాబట్టి ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎవరు ఏ వర్గం నుంచి వచ్చినా ఏ వర్గం కోసం పనిచేస్తున్నారు మీకు తెలుసుకు తెలుసు. నేను రెండున్నర సంవత్సరాలకు మీకు అందుబాటులో ఉన్నా, మీరు ఏ పని చెప్పినా నా దగ్గర చేస్తున్నా. దయాకర్ అనేక మందిని తీసుకొని వస్తాడు. వీళ్ళందరికీ కూడా కొద్దిగా ఫీజు తగ్గించాలట, వేరే కాలేజీలో స్కూల్లో పనిచేస్తున్నారు, వాళ్ళు చదువుతున్నారు, మీ కాలేజీలో కూడా సీట్లు కావాలి, ఓ హాస్పిటల్కి పోతే ఇది కావాలి అని చెప్పేసి అనేక మందిని తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఫీజు రాయితీ ఇప్పించిండు. వాళ్ళ అనేక పనులు కూడా మొత్తం కూడా సాల్వ్ చేసిండు. కాబట్టి తమ్ముడు దయాకర్ కావచ్చు, చెల్లె మౌనిక కావచ్చు, దయచేసి మీ ఆశీర్వాదం ఇవ్వండి. మీకు ఖచ్చితంగా దయాకర్ వెనుక నేనున్నా, మౌనిక వెనుక నేనున్నా. బరాబర్గా ఇరవై తొమ్మిదో వార్డు అభివృద్ధి ఇలా ఒక్క దయాకర్ది కాదు, నేను కూడా ఎత్తుకుంటున్నాను మీ అందరికి తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ చెప్పిన నాలుగు ముచ్చట్లు మాత్రం చెప్పి నేను బంద్ చేస్తా. రెండు వేల ఐదు వందల రూపాయలు రూపాయి తీసుకున్నాడు కాదు, వాళ్ళకి రూపాయి పెట్టినోడు. నా దగ్గర రెండు సంవత్సరాలు రెండు నెలలు ఐదు దగ్గర రెండున్నర సంవత్సరాలు ఉంటే నా దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇంత పెట్రోల్ కూడా ఎప్పుడు కూడా నేను పోయించిన సందర్భం లేదు. నేను ఇంట్లో ఉంటే ఛాయ్ తాపించుడు, కానీ ఎప్పుడైనా తనతో పాటు ఉన్న వాళ్ళు తనే ఛాయ్ తాపించుకుంటాడు. కాబట్టి నిజాయితీగా తన పైసలు ఇలా రాజకీయ విషయం కోసం ఖర్చు పెడుతూ ఈ వార్డులో రెండోసారి మీ ఆశీర్వాదం కోసం వచ్చిన మౌనికా దయాకర్కి కారు గుర్తు మీద ఓటు ఇచ్చి ఆ బిడ్డల్ని ఆశీర్వదించమని చెప్పేసి మీ అందరు కూడా చేతులెత్తి నేను ప్రార్థిస్తున్నా.
ఫంక్షన్ హాల్ గురించి కూడా మాట్లాడిండ్రు. ఇక్కడ ఎక్కడ కూడా మైనార్టీ ఫంక్షన్ హాల్ లేదు. నేను ఇంతకుముందే చెప్పిన, ఇక్కడ సంబంధించిన చిన్న చిన్న ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లక్షలు ఏదైనా ఉన్నట్లయితే నా పైసలు పెట్టి నేను చేస్తా. కానీ పెద్దది ఇవాళ ఖచ్చితంగా కలెక్టర్ గారితో మాట్లాడి మంత్రి దగ్గర తీసుకెళ్ళి ఈ యొక్క టౌన్లోనే ఇలా మైనార్టీ షాదీఖానా లేదు కాబట్టి ఆ మైనార్టీ షాదీఖానా కోసం కూడా ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నా. ఇంతమంది జనాభా మైనార్టీలు ఉంటే ఒకటి ఉండాల్సిన అవసరం ఉన్నది, ఎందుకు లేదో నాకు కూడా అర్థం కాలే. కాబట్టి ఖచ్చితంగా దానికోసం చాలా సిన్సియర్గా ప్రయత్నం చేసి తీసుకొస్తానని చెప్పి కూడా మీకు నేను మాటిస్తున్నా.